ఉమ్,
కౌరవులు తెలుసు ఎంతమంది?
తెలుసు.
ఎంతమంది?
నూట ఒక్క మంది.
చెప్పు.
దుర్యోధనుడు, దుశ్శాసనుడు, దుస్సహుడు, దుశ్శలుడు, జలసంధుడు, సముడు, సహుడు, విందుడు, అనువిందుడు, దుర్దర్శుడు, సుబాహుడు, దుష్ప్రదర్శనుడు, దుర్మర్షణుడు, దుర్ముఖుడు, దుష్కర్ణుడు, కర్ణుడు, వివించతుడు, వికర్ణుడు, శల్యుడు, సత్పుడు, సులోచనుడు, చిత్రుడు, ఉపచిత్రుడు, చిత్రాక్షుడు, చారచిత్రుడు, శరాసనుడు, ధర్మజుడు, దుర్విగావుడు, వివిస్తుడు, వికటానందుడు, నోననాభుడు, నునాభుడు, నందుడు, ఉపనందుడు, చిత్రాన్నుడు, చిత్రవర్మ, సువర్మ, దుర్విమోచనుడు, అయోభావుడు, మహాభావుడు, చిత్రాంగుడు, చిత్రకుండలుడు, భీమవేగుడు, భీమలుడు, బలాకుడు, బలసమ్మర్ధనుడు, నోగ్రాయుధుడు, సుసేనుడు, కుండధారుడు, మహోదరుడు, చిత్రాయుధుడు, నిషింగుడు, పాశుడు, బృందారకుడు, దృఢవర్మ, దృఢక్షత్రుడు, సోమకీర్తి, అనుధరుడు, దృఢసంధుడు, జరాసంధుడు, సదుడు, సువాగుడు, ఉగ్రశ్రవుడు, ఉగ్రసేనుడు, సేనాని, దుష్పరాజుడు, అపరాజితుడు, కుండశాయి, విశాలాక్షుడు, ధరుధరుడు, దుర్జయుడు, దృఢహస్తుడు, సుహస్తుడు, వాయువేగుడు, సువర్చుడు, ఆదిత్యకేతుడు, మహవాసి, నాగదత్తుడు, అగ్రియాయుడు, కవచుడు, క్రధనుడు, కుండినుడు, ధనుర్ధరోగుడు, భీమరథుడు, వీరబాహుడు, వలోలుడు, రుద్రకర్ముడు రుద్రకర్ముడు, తృణరథాస్తుడు, అదృశ్యుడు, కుండవేది, విరావి, ప్రమదుడు, ప్రమాది, దీర్ఘరోముడు, దీర్ఘబాహుడు, ఉడోరుడు, కనకధ్వజుడు, ఉపాభయుడు, కుండాసి, వీరజనుడు, దుశ్శల.
దుశ్శల ఎవరు?
అమ్మాయి.